ప్రభునామములో చేరివచ్చిన సంఘానికి మరి ఒకసారి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ నూతనమైనటువంటి సంవత్సర శుభాకాంక్షలు మరియు శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మంచిది ప్రియులరా, కొన్ని నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనం విందాం. పరిశుద్ధ గ్రంథములో నుంచి దేవుని యొక్క వాక్యము కొరకు యెహోషువ గ్రంథము 24వ అధ్యాయము 15వ వచనాన్ని చదువుకుందాం. యెహోషువ గ్రంథము 24వ అధ్యాయము 15వ వచనాన్ని చదువుదాం. యెహోషువ 24:15. యెహోవాను సేవించుట నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరో, అమోరీయుల దేశమున మీరు నివసించుచున్నారే వారి దేవతలను సేవించెదరో నేడు మీరు కోరుకొనుడి. మీరు ఎవరిని సేవింప కోరినను నేనును నా ఇంటి వారము యెహోవాను సేవించెదము అనెను. ఈ మాట యెహోషువ ఇశ్రాయేలు ప్రజలతో తెలియజేస్తున్నటువంటి మాట. చాలా చక్కనైనటువంటి మాట, శ్రేష్టమైనటువంటి మాటగా నేను జ్ఞాపకం చేస్తున్నాను. ప్రియ దేవుని సంగమా, ఈ ప్రత్యేకమైనటువంటి సందర్భంలో మరి ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి సంఘ బిడ్డలందరికీ కూడా లైవ్ ద్వారా మరి పచ్చాకు పనులకు వెళ్ళినటువంటి వారు, ఆయా ప్రాంతాల్లో పనుల్లో ఉన్నటువంటి మీ అందరికీ కూడా వారి సంఘము తరపున నూతనమైనటువంటి సంవత్సర శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. వాక్యములోనికి మనం వెళ్తూ ఉంటున్న తెలియజేస్తూ ఉన్నాడు. మీరు ఎవరినైనాను సేవించనను మీరు సేవించుడి, కానీ నేనును నా ఇంటి వారము యెహోవాను సేవించదమని. ఈ మాట చాలా మరి పరిచయమైనటువంటి మాట, అనిపించేటువంటి మాట, చాలా అందరికీ తెలిసినటువంటి మాట ఈ మాట, నేనును నా ఇంటి వారం యెహోవాను సేవించదం అనేటువంటి మాట. అయితే ఆ దినమున యెహోషువ తీసుకున్నటువంటి తీర్మానం అనేటువంటిది చాలా గొప్పదిగా ఉన్నది. అయితే అక్కడున్నటువంటి మనుషులు అనేక మంది వారి ఇష్టమైనటువంటి దేవుళ్లను దేవతలను వారు ఆరాధించుచు ఉండగా యెహోషువ యొక్క తీర్మానం ఏమిటనగా, నేనును నా ఇంటి వారు మాత్రము యెహోవాను మాత్రమే సేవించాలి అని. ఈ యొక్క తీర్మానము చాలా గొప్పది. ఈ తీర్మానం అనేటువంటిది యెహోషువకు గొప్ప ఆశీర్వాదాన్ని కలుగజేసింది. ఈ తీర్మానం అనేటువంటిది నాయకుడిగా, అనగా మోషే తర్వాత శ్రేష్టమైనటువంటి నాయకుడిగా లోకానికి యెహోషువను పరిచయం చేసింది. అంటే యెహోషువ తీసుకున్నటువంటి ఆ యొక్క తీర్మానం ఏదైతే ఉందో అది చాలా ఉన్నతమైనటువంటిదిగా, శ్రేష్టమైనటువంటిదిగా నేను జ్ఞాపకం చేస్తున్నాను. అయితే ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుని యొక్క సేవకునిగా నేను ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరి జీవితంలో ఒక తీర్మానం అనేటువంటిది నువ్వు కలిగి ఉండడం నీకు చాలా మంచిది. అటువంటిది నీకు ఆశీర్వాదాన్ని కలుగజేస్తుంది. ఆ తీర్మానం అనేటువంటిది నీకు దీవెనను కలుగజేస్తుంది. ఆ తీర్మానం అనేటువంటిది నిన్ను ఉన్నతమైనటువంటి స్థితిలోనికి తీసుకొస్తుంది. నీవు తీసుకున్నటువంటి తీర్మానం అనేటువంటిది నీవు గొప్పగా, ఆశీర్వాదకరంగా, ఆత్మీయంగా అభివృద్ధి చెందే విధంగా నిన్ను చేస్తుంది. తీర్మానము లేకపోతే ఒకరోజు తీరికగా కూర్చొని నరకములో ఏడవలసిన పరిస్థితి వస్తుంది కదా. నువ్వు ఎప్పుడైతే తీర్మానం తీర్చుకుంటావో, ఆ తీర్మానానికి అనుసరించి నువ్వు నడుచుకునే ప్రయత్నం చేస్తావో, దేవుడు కూడా ఆశీర్వదించడానికి, దేవుడు దీవించడానికి, మన పక్షాన కార్యాన్ని చేయడానికి ఆయన సిద్ధముగా ఉంటాడు. తీర్మానం తీర్చుకునే టైం లేదా దాన్ని అనుసరించి నడుచుకునేటువంటి అలవాటు నీ జీవితంలో లేకపోతే దేవుడే మాత్రం కూడా నిన్ను ఆశీర్వదించడానికి ఇష్టపడడు. పరిశుద్ధ గ్రంథములో కొందరు 73వ కీర్తన 25వ వచనమును చదువుదాం. కీర్తన గ్రంథము 73వ కీర్తన 25వ వచనాన్ని చదువుదాం. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా లోకములోనిది ఏదియు నాకు. ఇది ఎవరి తీర్మానం తెలుసా? దావీదు యొక్క తీర్మానం. దావీదు తీర్మానం ఏమిటి తెలుసా? ఇదిగో ఆకాశమునందు నీవు తప్ప నాకు ఎవరున్నారు? నీవు ఉండగా లోకములో ఎవ్వరు కూడా నాకు అక్కరు. ఇది దావీదు యొక్క తీర్మానం. దావీదు తీసుకున్నటువంటి ఈ తీర్మానము, తాను ఈ తీర్మానం తీసుకునేటువంటి టైంలో తాను గొప్పవాడు కాదు, రాజు కాదు, తాను అరణ్యములో గొర్రెలు కాసేటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు. ఆ పరిస్థితుల్లో నుంచి ఎప్పుడైతే తీర్మానం అనుసరించి నడుస్తూ ఉన్నాడో, ఎప్పుడైతే తీర్మానం తీర్చుకున్నాడో, ఇదిగో నీవు తప్ప నాకు ఈ లోకములో ఏది కూడా అక్కర్లేదయ్యా, నీవుండగా, నీవుంటే నాకు చాలు నాయనా, నీవుంటే ఈ లోకములో ఏది కూడా నాకు అక్కర్లేదని ఎప్పుడైతే దావీదు తీర్మానం తీసుకున్నాడో, ఆ తీర్మానం అనుసరించి నడుచుకున్నాడు, దీవించడం ప్రారంభించాడు. దావీదును దేవుడు ఆశీర్వదించాడు. ఎక్కడో మరి గొర్రెలు కాసుకునేటువంటి పరిస్థితుల్లో నుంచి దేవుడు దావీదును తీసుకొని వచ్చి సింహాసనం మీద ఎక్కించాడు, రాజును చేశాడు. దేవుని యొక్క గొప్పతనాన్ని దావీదు ద్వారా చాటుకున్నట్లుగా మనం చూస్తున్నాం. దావీదు గురించి దేవుని యొక్క సాక్ష్యం ఏంటో తెలుసా? దావీదు దేవుని యొక్క స్నేహితుడిగా పిలువబడ్డాడు. దావీదు దేవునికి ఇష్టానుసారుడిగా పిలువబడ్డాడు. ఎంత గొప్ప సాక్ష్యము దావీదు జీవితంలో ఉన్నది ఎప్పుడో తెలుసా? నీవు ఉండగా నాకు లోకములో ఏది కూడా అక్కర్లేదు.
నీ జీవితంలో ఈ నూతన సంవత్సరంలో ఇలాంటి తీర్మానాన్ని నువ్వు కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. నీ జీవితంలో కూడా అయ్యా నీవు ఉండగా లోకములో నాకేది కూడా అక్కరలేదు, నీవు ఉండగా ఏ పాపము నాకు అక్కరలేదు, నీవు ఉండగా ఏ చెడు వ్యసనాలు నాకు అవసరం లేదు, నీవు ఉండగా ఏ పనికి మాలిన ఆలోచనలు అలవాట్లు నాకు అవసరం లేదు, నీవు ఉండగా నా జీవితం అంతా కూడా నీకే సమర్పిస్తానయ్యా అనేటువంటి తీర్మానంలోనికి రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ నూతన సంవత్సరంలో నువ్వు గొప్ప తీర్మానం తీర్చుకోవాలి. ఏంటో తెలుసా? ప్రభుతో జీవించడానికి సిద్ధముగా ఉన్నాను. ఎంతవరకు లోకములో జీవించాం, ఎంతవరకు లోక ఆశలలో జీవించాం, ఎంతవరకు ఇదిగో ఈ లోకానుసారమైనటువంటి బ్రతుకును బ్రతికాం. నూతన కొత్త తీర్మానం తెచ్చుకోవాలి, క్రొత్త జీవితాన్ని నువ్వు ప్రారంభించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. నేను గత రాత్రే తెలియజేశాను, నూతన సంవత్సరం అంటే నూతనంగా ఏది కూడా కనిపించదు అని కదా. ఏది కూడా నూతనమైనది లేదు. నిన్న ఉన్నదే ఈరోజు ఉన్నది. నిన్న ఏదైతే తిన్నామో అలాంటిదే ఈరోజు తిన్నాం. అంటే నూతన క్రొత్తది ఏది కూడా లేదు, ఒక క్యాలెండర్ మినహాయించి. అయితే నీ ఆత్మీయ జీవితంలో మార్పు రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. నీ ఆత్మీయ జీవితాల్లో మారు మనస్సు రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. నీ ఒక తీర్మానంలోనికి రావాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. నువ్వు ఈరోజే దావీదులాగా చెప్పగలిగినటువంటి వ్యక్తిగా ఉండాలి. ఏంటో తెలుసా? నీవు ఉండగా లోకములో నాకేది అక్కరలేదు. యెహోషువ యొక్క తీర్మానం ఏంటో తెలుసా? నేనును నా ఇంటి వారము యెహోవాను సేవించదము. దావీదు తీర్మానం ఏంటో తెలుసా? నీవు ఉండగా లోకములో నాకేది అక్కరలేదు. మూడవ తీర్మానాన్ని చూద్దాం. హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుదాం. అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలించకపోయినను, ఒలీవా చెట్లు కాపు లేక ఉండినను, సాలలో పశువులు లేకపోయిను, నేను యెహోవాయందు ఆనందించెదను. చాలు. ఇక్కడ హబక్కూకు ప్రవక్త యొక్క తీర్మానము ఇలా ఉంది. ఏంటి ఆ తీర్మానం అంటే, అంజూరపు చెట్లు పూయకపోయినా, ద్రాక్ష చెట్లు ఫలించకపోయినా, ఒలీవా చెట్లు కాపు లేకపోయినా, చేనులో పైరు మరి చేతికి రాకపోయినా, మరి దొడ్లో పశువులు లేకపోయినా, మరి గొర్రెలు దొడ్డిలో లేకపోయినా, నేను యెహోవానందు ఆనందించదును. ఇదొక గొప్ప తీర్మానము హబక్కూకు గ్రంథకర్త రాస్తూ ఉన్నాడు. అంటే అన్నీ ఉన్నప్పుడు దేవుని యందు ఆనందించడం కాదు, అన్నీ ఉన్నప్పుడు దేవుని స్తుతించడం కాదు, అన్నీ సమృద్ధిగా దేవుడిచ్చినప్పుడు, సకల ఐశ్వర్యాలను దేవుడు నీకు దయచేసినప్పుడు అప్పుడు దేవుని స్తుతించడం కాదు. భక్తుడు అంటున్నాడు, ఏమీ లేకపోయినా, పంటలు పండినా పండకపోయినా, ఇదిగో పశువులు సాలలో పశువులు లేకపోయినా, మరి దొడ్డిలో గొర్రెలు లేకపోయినా, ఇదిగో అంజూరలు పండకపోయినా, ద్రాక్షలు ఫలించకపోయినా, ఒలీవా చెట్లు కాపు లేకపోయినా, ఏమి ఉన్నా లేకపోయినా నేను ప్రభునందు ఆనందిస్తాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమి ఉన్నా లేకపోయినా ప్రభునందు ఆనందిస్తాం. నీ జీవితంలో కూడా ఇలాంటి ఒక తీర్మానంలోనికి రావాలి. ప్రభువా, నువ్వేమి ఇచ్చినా ఇవ్వకపోయినా, ఏమి ఉన్నా లేకపోయినా, ఉద్యోగం ఉన్నా లేకపోయినా, సంపాదన ఉన్నా లేకపోయినా, ఆరోగ్యం ఉన్నా లేకపోయినా, ఏది ఉన్నా లేకపోయినా నేను ప్రభువులో ఆనందిస్తానయ్యా, నేను ప్రభువులో సంతోషిస్తానని చెప్పగలిగినటువంటి తీర్మానం నువ్వు తీర్చుకోవాలి. ఎందుకో తెలుసా? నీవు అన్నీ ఉన్నప్పుడు దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటావు, సంతోషముగా ఉన్నప్పుడు దేవుణ్ణి పొగుడుతూ ఉంటావు, సంతోషం ఎక్కువైనప్పుడు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటావు. కానీ భక్తుడు అంటున్నాడు, ఏమి ఉన్నా లేకపోయినా దేవునిలో ఆనందించాలి. పౌలు అంటున్నట్లుగా మరలా చెప్పుదును, ఆనందించుడి. మరలా చెప్పుచున్నాను, ఆనందించుడి. నా ఆనందం ఎక్కడో తెలుసా? దేవుని యందు, ప్రభునందు ఆనందించుడి అంటున్నాడు. లోకములో కాదు, తినుటలో, తాగుటలో, వ్యసనాలలో, మరి తిని త్రాగి తిరుగుటలో కాదు, అనేక విధములైనటువంటి చెడ్ల అలవాట్లలో కాదు ఆనందం. ప్రభువులో ఆనందించుచు ఉన్నాను, ప్రభువులో నేను సంతోషించుచు ఉన్నానని భక్తుడు మాట్లాడు. మీ ఉన్నా లేకపోయినా నీవు దేవుని యందు ఆనందించాలని ఇటువంటి తీర్మానం తెచ్చుకోవాలి. నాలుగవ తీర్మానాన్ని చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 24వ వచనం నుంచి చదువుదాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 24వ వచనం నుంచి కొన్ని వచనాలు చదువుదాం. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమై నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాల పాపభోగమును అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబో బహుమానము అందు దృష్టి ఉంచెను. చాలు.
మోషే యొక్క తీర్మానం ఏంటి? మోషే యొక్క తీర్మానం అంటే, మోషే ఒక్కసారి నేను ఫరో యొక్క కుమార్తె కుమారుడను అని అంటే గనక మోషేకి సకల ఐగుప్తు దేశాన్ని పాలించగలిగినటువంటి రీతిలో అధికారం వస్తుంది. కానీ దానిని మోషే తృణీకరించాడు. తాను ఎంచుకున్నటువంటి, తాను తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటి అనగా, తాను తీసుకున్నటువంటి తీర్మానం ఏమిటనగా, ఇదిగో మోషే అంటున్నాడు, ఇదిగో అల్పకాల పాప భోగమును అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట. తన తీర్మానం ఏంటో తెలుసా? దేవుని ప్రజలతో శ్రమను అనుభవించాలి. ఫరో కుమారుని యొక్క కుమార్తెను అనిపించుకొనుట కంటే క్రీస్తు విషయమైన నింద మోయటం మేలు. క్రీస్తు విషయమైన నింద చాలా గొప్పది అని మరి మోషే తీర్మానం తీర్చుకుంటున్నాడు. మోషే తీర్మానం ఎంత గొప్పది అనగా, ఈ యొక్క తీర్మానంలోనికి మోషే వచ్చినప్పుడు మోషేని దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని నడిపించేటువంటి గొప్ప నాయకుడిగా చేశాడు. తన ప్రజలను కనానుకు తీసుకుని వెళ్ళగలిగినటువంటి నాయకుడిగా ఈ లోక భోగాలను మరి ఈ లోక పాపమును మరి వదిలిపెట్టి దేవుని కొరకు సిగ్గుపడనక్కర్లేని పనివానిగా, రాజీ పడనక్కర్లేని పనివానిగా ఎప్పుడైతే మోషే తనను తాను ఎంచుకున్నాడో, సుఖమును అనుభవించుట కంటే శ్రమను అనుభవించుట మేలు అనుకున్నాడు. ఈ రోజుల్లో సమాజంలో మనందరం కూడా సంతోషాన్ని కోరుకుంటూ ఉంటాం, సుఖాన్ని కోరుకుంటూ ఉంటాం, ఆనందము అనుభవించడానికి చూస్తూ ఉంటాం. వాక్యం అంటుంది కదా, ఎప్పుడైతే నువ్వు శోధించబడుతూ ఉంటావో అప్పుడు దేవుడు నిన్ను సువర్ణము వలె మారుస్తాడని. ఒక శ్రేష్టమైనటువంటి భక్తుడు తన యొక్క పాటలో కూడా ఈ మాటను రాసుకుంటూ వచ్చాడు. శోధించబడిన తరువాత వారు సువర్ణము వలె మార్చబడుదురని. నీ జీవితంలో కూడా నీవెల్లప్పుడూ కూడా సంతోషాన్ని కాదు కోరాల్సింది. మోషే అంటున్నాడు కదా, నేను ఇదిగో మరి ఐగుప్తులో ఫరో యొక్క కుమార్తె కుమారుడను అనిపించుకొనుట కంటే క్రీస్తు విషయమైన శ్రమ నాకు మేలు అని. క్రీస్తు విషయంలో నాకు దీవెన, దేవుని కొరకు శ్రమ అనుభవిస్తే నాకు ఆశీర్వాదం, దేవుని కొరకు నేను కష్టపడితే అది నాకు నిత్య ఆశీర్వాదాన్ని కలుగజేస్తుందని ఎప్పుడైతే మోషే తీర్మానం తెచ్చుకున్నాడో ఆ తీర్మానంలో భాగంగానే దేవుడు మోషేని ఎన్నుకున్నాడు. మోషేని ఎన్నుకొని ఐగుప్తు దేశంలో తీసుకొని వెళ్ళి తన ప్రజలను విడిపించగలిగినటువంటి గొప్ప సాధనముగా మోషేని దేవుడు వాడుకున్నాడు. నీ జీవితంలో కూడా శ్రమ అనుభవించట కంటే నింద అనుభవించడానికి, అనగా నింద అనుభవించడానికి నువ్వు ఎప్పుడైతే ఇష్టపడతావో, శ్రమ అనుభవించడానికి నువ్వు ఎప్పుడైతే ఇష్టపడతావో దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి చూస్తూ ఉంటాడు. చివరి మరి తీర్మానాన్ని గురించి మనం జ్ఞాపకం చేసుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 7వ వచనాన్ని చదువుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుదాం.
అయినను వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకుంటుని. నిశ్చయముగా నా ప్రభు అయిన యేసు క్రీస్తుని గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తము సమస్తమును నష్టముగా ఎంచుకొంటిని. 11వ వచనం చదువుదాం. ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుద్ధానము కలగవలనని ఆయన మరణం విషయములో సమానుభవము గలవాడనై ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తము ఆయన శ్రమలలో పాలివాడనగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తము సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను. పౌలు తన జీవితంలో ఒక తీర్మానం ఏంటో తెలుసా? పౌలు తీర్మానము, ఏవేవి లాభకరంగా ఉన్నాయో అవన్నిటినీ కూడా నష్టంగా ఎంచుకున్నాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏవేవి లాభకరమైనవో కదా, ఏవేవి లాభంగా ఉన్నాయో మరి క్రీస్తు నిమిత్తం వాటన్నిటినీ కూడా నష్టముగా ఎంచుకున్నాడట. యేసు క్రీస్తుని గురించి అతి పౌలు తీర్మానం తెచ్చుకుంటున్నాడు. ఈ తీర్మానం ఎంత గొప్పదో కదా. తన సమస్తాన్ని కూడా వ్యర్థముగా ఎంచుకొని, తన సమస్తాన్ని కూడా పెంటతో సమానంగా ఎంచుకొని ఒక తీర్మానాన్ని పౌలు తీసుకొని ఉండగా, అలాంటి తీర్మానంలోనికి నువ్వు రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలాంటి తీర్మానం నీవు అనుభవించాలని దేవుడు కోరుకున్నాడు. ఈ 5 వ్యక్తులను పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం. యెహోషువ తీర్మానం ఏంటి? నేనును నా ఇంటి వారము యెహోవాను సేవించదము. ఇలాంటి తీర్మానం 2025 సంవత్సరంలో కలిగి ఉండాలి. దావీదు తీర్మానం ఏంటో తెలుసా? నీవు తప్ప నాకేది కూడా లోకములో అక్కరలేదు. ఈ తీర్మానం నువ్వు కలిగి ఉండాలి. హబక్కూకు తీర్మానం ఏంటో తెలుసా? ఏమి ఉన్నా లేకపోయినా ఐగుప్తులో ఫరో యొక్క కుమార్తె యొక్క కుమారుని అనిపించుకొనుట కంటే క్రీస్తు విషయమై నింద గొప్ప భాగ్యం అని ఎంచుకున్నాడు. ఐదవది పౌలు తీర్మానం ఏంటో తెలుసా? తనకు లాభకరమైనవన్నిటినీ కూడా తాను నష్టముగా ఎంచుకున్నాడు, పెంటతో సమానంగా భావించాడు. నీ జీవితంలో నీ తీర్మానాన్ని ఈ సంవత్సరం, ఈ నూతన సంవత్సరం మొదటి రోజు ఈ తీర్మానం నీ తీర్చుకొనగలిగితే దేవుడు రాబోయేటువంటి దినాలన్నింటిలో దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి, దీవించడానికి, తన శ్రేష్టమైనటువంటి కృపలో వర్ధిల్లింప చేయడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. అతి గొప్ప ధన్యత భాగ్యమును దేవాతి దేవుడు మనందరికీ కలిగ చేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడమైనటువంటి తండ్రి, మహోన్నతుడమైన దేవా, వందనాలు. మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. గొప్ప దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు ప్రభువా. అయ్యా, ఐదుగురు యొక్క తీర్మానాలు ఈరోజు మేము చూస్తూ వచ్చాం. వారి తీర్మానాల ద్వారా వారు ఆశీర్వాదం.
నీయగా కాపాడి రమ్యములనీయగా కరులోకనాదోండు నీకేయగా వెనుదీతువా పరలోకనాదోండు నీకేయగా మరి యేసు కొరకే నీ దశమ భాగమునియ వెనుదీతువా వెనుదీతువా. పాంగ ప్రభు యేసునామంబును గడువేల గణము ప్రభు ఏమము కలిమి కొలది ప్రభున కర్పించ వెలిగి కలిగించే సకలాంబు సమృద్ధిగా తొలగించే పలు బాధ భరితాంబులు తొలగించే పలు బాధ భరితాంబులు యేసువే చెల్లువాంగ ప్రభుకే యశింతినుతువా బలి యేసువే చెలువాంగ ప్రభుకే యచింతి నీ దశమ భాగముని వెనుదీతు నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే నీ దశమ భాగమునియ వెనుదీతువా వెనుదీతువా. పలహారాలు పరిచారకులు పలహారాలు పెట్టండి. పలహారాలు అనౌన్స్మెంట్స్ ఉన్నవి, వాటిని చేస్తాను. దయచేసి అన్ని కార్యక్రమాల్లో దేవుడు చక్కగా ఉండి నడిపించిన రీతిని బట్టి ప్రత్యేకమాలు దేవునికి చెల్లిస్తూ ఉన్నాను. అదేవిధంగా మరి సంఘ కార్యక్రమాలన్నింటిలో పాలు పంపులు పొంది దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము దేవుడు అన్ని కార్యక్రమాల్లో సంఘము సహకరించింది. ప్రత్యేకంగా కొందరు కొన్ని విషయాల్లో మరి సహాయ సహకారాలు అందించారు, వారికి సంఘాలు అందించారు. అందును బట్టి వందనాలు చెల్లిస్తున్నాం.
మీరు ఇచ్చినటువంటి మరి సంఘము తరపున మీకు కీబోర్డ్ నేర్పించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అయితే సంఘము నేర్పిస్తుంది కాబట్టి మీరు ఎక్కడ ఉన్నా ప్రతి ఆదివారం చర్చిలో వాయించాలి. దానికి ఇష్టపడిన వారు ఎవరైనా ముందుకొస్తే.